పోరాటాల గడ్డ, ఉద్యమాల్లో కీలక పాత్ర వహించిన నేతలు ఉన్నారు. మహామౌలు ఇక్కడ కార్యక్రమాల్లో పంచుకున్నారు, భాగస్వామ్యం ఉద్యమంలో పంచుకున్నారు. అనేక మంది మీడియా మిత్రులు కూడా ఉద్యమ కాలంలో పనిచేశారు, సహకారం అందించారు. అనేక మంది కార్యకర్తలు ఈ గడ్డ పైన ఆ ఉద్యమం జెండా ఎగరేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సమన్వయం చేసుకోవాలి. కాస్త మైబాలో సమన్వయ లోపం ఉందని మా మారినేని వెంకన్న గారు ఇప్పుడే చెప్పారు. ఆ లోపం కనిపిస్తుంది. ఈ జిల్లా ప్రధాన వైఫల్యానికి కారణం కాస్త ఐక్యతా లోపం అనేది జరగడమే. పార్టీ నాయకులని, శ్రేణులని జాగ్రత్తగా కలుపుకునే నాయకత్వం లేమి అనేది ఇక్కడ ఉంది. ఎవరికి వారు యమునా తేరని పోవడం సరైంది కాదు. అధిష్టానం ఆదేశానుసారం అనుసరించాలి. ఇక్కడ సమన్వయం చేయమని మాజీ మంత్రి సత్యవతి గారికి ఆదేశించారు. కానీ వారి సమన్వయ లోపం కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పెద్దవారు, సీనియరు వారే ఈ రకంగా వ్యవహరించడం అనేది సరైంది కాదు. ఎంతో నమ్మకంతో అధిష్టానం వారికి బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతని సమన్వయంతో ఎంతో చెప్పాల్సిన అవసరం ఉంది. కలిసి పనిచేయమని కేసీఆర్ గారు ఆదేశిస్తే వారి దగ్గర నుంచి ఒక్కసారి కూడా నాకు ఫోన్ కాల్ లేని సందర్భాన్ని చూస్తున్నాం. ఇది సరైంది కాదని ఇక్కడి నేతలు కూడా నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏమైనా ప్రజలు ఇలా సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోల్పోయి ఏ నష్టం జరిగింది, ఏం ఇబ్బందులు జరుగుతున్నాయనేది గమనించారు. ఇవాళ ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన ఎన్నికలు కొద్ది రోజుల్లో రాబోతున్నాయి. వారు గెలవాలి. వారి స్థానిక ఎన్నికల్లో వారి గెలుపు అనేది పార్టీ బలోపేతానికి ఎంతో దోహదకారిగా ఉంటుంది. వారి గెలుపు సందర్భాన్ని పురస్కరించుకొని నాయకత్వం సమన్వయంతో పనిచేయాలి. ఈ రకంగా సమన్వయ లోపాన్ని విస్మరిస్తే నష్టపోయేది పార్టీ కార్యకర్తలు, పార్టీకే ఇబ్బంది అవుద్ది. ఎవరి కోసమో పార్టీకి ఇబ్బంది కలగొద్దు. మన నాయకులు కేసీఆర్ గారు అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరికి ఎవరికి ఏ రకమైన ఇబ్బంది జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే కేసీఆర్ గారి ఆదేశాన్ని ప్రతి ఒక్కరూ తూచ తప్పకుండా పాటించాలని ఈ సందర్భంగా మీ ద్వారా కూడా ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి తెలియజేస్తూ 27వ తారీఖు నాడు జరిగే భారీ బహిరంగ సభ ఎల్కతుర్తి మండల కేంద్రంలో జరిగే ఆ సభకి సకాలంలో చేరుకొని జయప్రదం చేయాల్సిందిగా ఈ మానుకోట బిడ్డగా, ఉద్యమకారుడిగా అనేక బాధ్యతలు నిర్వర్తిస్తున్న సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అక్కడక్కడ అధికార పార్టీ నేతలు, అధికారులు బెదిరిస్తున్నారని తెలుస్తున్నది. అలాంటి బెదిరింపులు చేసే అధికారులకు కూడా సమయం వచ్చినప్పుడు తగిన బుద్ధి చెప్తాం.
ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని సహకరించాలి. అంతేగాని అధికారులు మరి అధికారానికి అడుగులు మడుగులొత్తి చేస్తే జరగబోయే పరిణామాలు ఆ అధికారులు కూడా బాధ్యత వహించాల్సి వస్తుందని మేము మనవి చేస్తున్నాం. అదే రకంగా అధికార పార్టీ కూడా ఈ యొక్క మా బహిరంగ సభ కార్యక్రమాలకి ఎక్కడ ఇబ్బంది కలిగించినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడికక్కడ తిప్పి కొడతామని, ఇది మంచి పరిణామం కాదని కూడా మరోసారి హెచ్చరిస్తూ ఈ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.